అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Donald Trump ఏం చేశాడంటే asim munir అనేవాడిని విందుకు ఆహ్వానించాడు. సిగ్గు చిన్నప్పుడే పోయింది అనే టైపు పనులు చేయడంలో ట్రంప్ను మించిన వారు ఎవరూ ఉండరు. asim munir అనేవాడు ఎవడు, వాడు భారత్ పట్ల ఎంత దారుణమైన ద్రోహానికి పాల్పడ్డాడు అనేది మనందరికీ తెలుసు. మొన్ననే కదా జరిగింది, ఇంకా పచ్చిగానే ఉంది, ఎలా మరిచిపోగలం? మరి ఈ అసీం మునీర్ని trump ఎందుకు విందుకు ఆహ్వానించి ఉండవచ్చు? ఈయన వాడిని పిలుచుకుని పీకల దాకా బిర్యానీ పెడితే భారత్కేమిటి? trump చేసిన ఈ పిల్లిబిత్తిరి పని వెనక ఎన్ని రకాల స్ట్రాటజీస్ ఉండవచ్చు అనేందుకు సంబంధించి చాలా చాలా ఆసక్తికరమైన వివరాలని ఈ వీడియోలో చెప్తాను. మరి ఈ వీడియో రీచ్ కోసం ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. ఆసిమ్ మునీర్ అండ్ ట్రంపుల విందు పాచిపోయిన పన్నీర్ కంపు కొట్టింది ప్రపంచం అంతా. ఎంత కంపు కొట్టినా ఏమాత్రం వెనక్కి తగ్గకుండా trump ఆసిమ్ మునీర్ని పిలిపించాడు, కంపు పార్టీని ఇచ్చాడు. పహల్గాంలో ఏప్రిల్ 22వ తేదీన హిందువులను వేరుచేసి చంపిన దారుణాన్ని క్రియేట్ చేసింది ఎవరు? ఈ అసీం మునీరే. ఇతను పాకిస్తాన్కి చీఫ్ జనరల్, మిలిటరీ జనరల్. కానీ పాకిస్తాన్ జనరల్స్కి యుద్ధం చేసే దమ్ము లేక హంతక ముఠాల నాయకులుగా ప్రవర్తిస్తారు. భారత్ లాంటి పవర్ఫుల్ కంట్రీని యుద్ధంలో ఎదుర్కోవాలంటే పైజామాలు తడుస్తాయి కాబట్టి ఉగ్రవాదులను తయారు చేసి బాంబు బ్లాస్టులు, ఆత్మాహుతి దాడులు, అమాయకులపైన దాడులు చేసి సంతృప్తి పడతారు. ఇలాగే ఈ పాకిస్తాన్ చీఫ్ జనరల్ కూడా ఏప్రిల్ 22వ తేదీన పహల్గాంలో ఉగ్రవాద దాడికి కుట్ర చేశాడు. సో వీడిని గురించి భారత్లో చాలా అసహ్యకరంగా తిట్టుకుంటూ ఉంటారు, ఇందులో సందేహం లేదు. asim munir కుళ్ళిపోయిన పన్నీర్తో సమానం అన్నట్టుగా తిట్టుకుంటారు. ఎందుకంటే వీడు పహల్గాంలో జరిపిన దాడి అంత అసహ్యకరమైంది కాబట్టి. కానీ ఇదే అసీం మునీర్ని trump కౌగిలించుకున్నాడు. ట్రంప్కు ఈ మునీర్ కుళ్ళిపోయిన పన్నీర్ వాసన కొట్టడం లేదు, ఎందుకంటే trump కూడా ఈ మధ్య కంపైపోయాడు కాబట్టి. పహల్గాం దాడి తర్వాత భారతదేశం ఆపరేషన్ సింధూర్ని ప్రారంభించింది. పాకిస్తాన్ని చావ చితగ్గొట్టింది. ఇక యుద్ధం భీకర రూపానికి మారుతుంది అనగా పాకిస్తాన్ కాళ్లబేరానికి వచ్చింది. అప్పటికే భారత్ టార్గెట్ పూర్తయిపోయింది. తీవ్రవాద శిబిరాలను ధ్వంసం చేయాలనుకుంది, చేసేసింది. దీంతో పాకిస్తాన్ మిలిటరీ కోరడంతో పాకిస్తాన్తో యుద్ధం ఆపేసింది భారత్. కానీ సందులో సడేమియాలాగా కాబూలీవాలాలాగా trump మధ్యలోకి దూరి వచ్చాడు కదా. పాకిస్తాన్ భారత్లు యుద్ధం ఆపగానే ఈ యుద్ధాన్ని ఆపింది నేనే, రెండు దేశాలు కూడా అణ్వాయుధ దేశాలు, మరి కాస్త అయితే రెండు అణ్వాయుధ యుద్ధాన్ని ప్రారంభించేవి, నేను అణుయుద్ధాన్ని ఆపాను అంటూ యుద్ధ విరమణ క్రెడిట్ని మొత్తం కొట్టేయాలి అనుకున్నాడు. పదే పదే ఈ విధంగా తనకి తాను చెప్పుకున్నాడు, నేను ఈ యుద్ధాన్ని ఆపించాను, నేను ఈ యుద్ధాన్ని ఆపించాను అని. ఎందుకంటే trump ఇంత కంపుగా వ్యవహరించాడు అంటే యుద్ధం ఎవరి మధ్యవర్తిత్వం వల్ల ఆపలేదు, పాకిస్తాన్ మిలిటరీయే స్వయంగా కోరింది, అందుకే ఆపాం అని భారత్ ఓవేపు పదే పదే ప్రకటించిన trump తన కంపు ప్రేలాపనలు ఆపలేదు. ట్రంప్కు నోబెల్ శాంతి బహుమతి కొట్టేయాలన్న పిచ్చి ఉందట. అది రెండోసారి అధ్యక్షుడు అయిన తర్వాత బాగా ముదిరిపోయిందట. ఆ మధ్య ఫిబ్రవరి నెలలో బెంజమిన్ netenyahuతో, ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ netenyahuతో మీట్ అయినప్పుడు కూడా నోబెల్ ప్రైజ్ దక్కించుకోవాల్సిన క్యారెక్టర్ నాది, కానీ అదేమిట్రా అంటే ఆ ట్రస్టు నాకు ఎప్పటికీ ఇచ్చేలాగా లేరు. ఇది చాలా దరిద్రంగా ఉంది. నాలాంటి వాడికి కాకుండా ఎవరిస్తారు నోబెల్ ప్రైజు, నాకంటే అర్హుడు ఎవరుంటారు అని అంటూ విచారం వ్యక్తం చేశాడట. ఒబామాకు నోబెల్ ప్రైజ్ రావడం గురించి కూడా ఆ సందర్భంగా నిందించాడట. ఇలా ట్రంప్కి నోబెల్ ప్రైజ్ కావాలన్న పిచ్చి బాగా ముదిరిపోయింది. అందుకే ఎక్కడ కాంట్రవర్సీస్ జరిగినా, ఏ ఇద్దరి మధ్య, ఏ రెండు దేశాల మధ్య కాంట్రవర్సీలు జరిగినా తగుదునమ్మా అని మధ్యలోకి దూరడం, నేనే కుదిర్చా నేనే కుదిర్చా అని గెంతులు వేయడం బాగా అలవాటైంది ట్రంప్కి. ఉక్రెయిన్ రష్యాల మధ్య యుద్ధాన్ని ఒక్క రోజులో ముగిస్తా అన్నాడు. అమెరికా రష్యాల మధ్య జీవితకాల శత్రుత్వం, ఆగర్భ శత్రుత్వం ఉంది. కానీ ఉక్రెయిన్కి దాని అధ్యక్షుడు జెలెన్స్కీకి జల్లకొట్టి రష్యాతో ఫ్రెండ్షిప్ చేశాడు. 2017లో మొదటిసారి అధ్యక్షుడు అయిన తర్వాత నార్త్ కొరియా అధ్యక్షుడు కిమ్ని కలిశాడు. ఇజ్రాయెల్ అరబ్ దేశాల మధ్య అబ్రహాం అకార్డ్స్ అని శాంతి ఒప్పందాలు చేశాడు. ఆఫ్ఘనిస్తాన్ నుండి అమెరికా సేనలను వెనక్కి ఉపసంహరించాడు. అందుకే హుర్రే, ఇన్ని చేశా అయినా నాకు నోబెల్ ప్రైజ్ ఇవ్వడం లేదు, ఆ ఒబామాకి ఇచ్చారు, ఒబామా ఏం పీకాడు గనక అంటూ ఉంటాడు. ఇలాగే సందు దొరికింది కదా అని భారత్ పాకిస్తాన్ల మధ్య గొడవలోకి కూడా దూరి నేనే యుద్ధం ఆపా, నేనే యుద్ధం ఆపా అని చిందులు వేస్తూ దీనివల్లనైనా నోబెల్ ప్రైజ్ దక్కుతుందేమో, భారత్ పాకిస్తాన్ల మధ్య జరిగిన ఈ యుద్ధాన్ని అణుయుద్ధంగా మారేది నేను అణుయుద్ధాన్నే ఆపేశాను అన్నట్టుగా ప్రవర్తించాడు. trump పిచ్చి అందరికీ అర్థమైపోయింది, పాకిస్తాన్కి కూడా అర్థమైపోయింది. ఈ asim munir ఉన్నాడు కదా, వీడు ట్రంప్ని మరింత దువ్వుతూ మొన్న మధ్య చాలా పెద్ద కామెంటేశాడు. భారత్ పాకిస్తాన్ల మధ్య అణుయుద్ధం జరగకుండా ఆపింది ఎవరయ్యా అంటే డొనాల్డ్ ట్రంపే. ఇంత పెద్ద దారుణ యుద్ధాన్ని ఆపాడు కాబట్టి ఆయనకు నోబెల్ ప్రైజ్ ఇవ్వవలసిందే అన్నాడు. asim munir అనే కుళ్ళిపోయిన పన్నీర్ ఇలా trump ఇగోను సాటిస్ఫై చేశాడు. నోబెల్ ప్రైజ్ గురించి బీభత్సమైన పిచ్చి ఉన్న ట్రంప్కి న్యాచురల్గానే ఈ కుళ్ళిన పన్నీరుగాడు నచ్చేస్తాడు కదా ఇలా కామెంట్ వేసినందుకు. సో అలా నచ్చేశాడు. అంత గొప్ప కాంప్లిమెంట్ ఇచ్చినందుకు ఏదో ఒక బహుమతి రిటాలియేట్గా ఇవ్వాలి కదా. అందుకే స్వయంగా తమ వైట్ హౌస్కి ఆహ్వానించి ఇంత కంపు పనీర్ బిర్యానీని మునీర్కి వడ్డించాడు trump. trump మునీర్ల విందు భోజనం గురించి సోషల్ మీడియాలోనైతే విపరీతంగా ట్రోల్ జరుగుతోంది. ఇందుకు సంబంధించి కొన్ని స్క్రీన్ షాట్స్ ఇచ్చాను చూడండి. అయితే trump ఇదే సందర్భంలో I love Pakistan అన్నాడు. ఎవరినైనా ఎవరైనా లవ్ చేయొచ్చు, ఇందులో ఎవరికీ అభ్యంతరం ఉండాల్సిన అవసరం లేదు. కానీ పాకిస్తాన్ ఎలాంటి దేశం? ఒక ఉగ్రవాద దేశం. ఆ దేశం నిండా ఉగ్రవాద సంస్థలు, ఉగ్రవాదులు లుకలుకలాడుతూ ఉంటారు. జైషే మహమ్మద్, లష్కర్ ఏ తోయిబా లాంటి ఉగ్రవాద సంస్థలు 100 కంటే ఎక్కువ ఉన్నాయి అక్కడ. ఇలాంటి కొన్ని ప్రముఖమైన సంస్థలకు హెడ్ ఆఫీసులు కూడా అక్కడే ఉన్నాయి. ఇలాంటి ఉగ్రవాద సంస్థల యొక్క స్థావరాలు 10-12 భారత్ దెబ్బకొట్టింది కూడా. ఒసామా బిన్ లాడెన్ లాంటి అల్ఖైదా చీఫ్, అమెరికా ట్విన్ టవర్స్ని కూల్చిన వాడికి ఆశ్రయం ఇచ్చిన పాకిస్తాన్ అతడిని పాకిస్తాన్లోనే అమెరికా పట్టుకుని చంపింది. అలాంటి ఉగ్రవాద దేశం పాకిస్తాన్ని I love Pakistan అన్నాడు trump. పాకిస్తాన్, భారత్ రెండు దేశాలు గొప్ప దేశాలు, రెండింటితో నేను ట్రేడ్ చేస్తాను అన్నాడు. ఇప్పుడు మునీర్ గాడిని పిలిచి తిండి తినిపిస్తున్నాడు. ఇదే అమెరికా ఏమంటుంది? ఉగ్రవాదం పైన అలుపులేని పోరాటం చేస్తున్నాం, చేస్తాం అంటుంది. ఇరానుని ఉగ్రవాద దేశం, ఆ దేశం వద్ద అణ్వాయుధాలు ఉంటే అవి ఉగ్రవాదుల చేతుల్లోకి వస్తాయి, అది ప్రపంచానికే ప్రమాదం అని ఇరాన్ పైకి ఇజ్రాయిల్ని ఉసిగొల్పుతుంది. ఇప్పుడు ఆ రెండు దేశాలు కొట్టుకు చస్తున్నాయి. పాకిస్తాన్ని I love you Pakistan అంటాడు, ఇరాన్తో యుద్ధం అంటాడు trump. దీనికి కారణం ఏమిటి అంటే trump కుటుంబం కొత్తగా క్రిప్టో కరెన్సీ వ్యాపారంలోకి దిగిందట. ఆయన కుమారులు ఎరిక్ అండ్ డొనాల్డ్ జూనియర్స్, అల్లుడు జేడిక్ కుష్నర్లు కలిసి గత సంవత్సరం లిబర్టీ ఫైనాన్షియల్ సంస్థ అని ఒక ఫైనాన్షియల్ సంస్థను ప్రారంభించారు. ఈ సంవత్సరం ఏప్రిల్లో పాకిస్తాన్కి వచ్చి asim munir ముందే ఈ సంస్థ క్రిప్టో కరెన్సీ కౌన్సిల్ ఒప్పందం పాకిస్తాన్తో చేసుకుందట. ఇలా trump కుటుంబం asim munir అండ్ పాకిస్తాన్తో మరిన్ని ట్రేడ్ డీల్స్ కూడా ఆ సందర్భంగా కుదుర్చుకుందట. ఇలా తమతో ట్రేడ్ డీల్ కుదుర్చుకున్న సంతోషంతో trump ఇప్పుడు పాచిపోయిన పనీర్ గాడికి కుళ్ళిపోయిన పనీర్ బిర్యానీ పెట్టి ఎంటర్టైన్ చేశాడు. trump వాలకం చూస్తుంటే అసీం మునీర్ని పిలిచి తిండి పెట్టిన కారణం ఇంతకంటే ఎక్కువ ఏమీ లేదేమో అనిపిస్తుంది. ఇందులో ఇంటర్నేషనల్ డిప్లొమసీ ఏమైనా ఉందో లేదో అనిపిస్తుంది. అయితే ఇప్పుడు ఇరాన్ ఇజ్రాయెల్ల మధ్య భీకర యుద్ధం జరుగుతూ ఉంది. ఇజ్రాయిల్ ఇరానులోని న్యూక్లియర్ సెంటర్స్ని పూర్తిగా డిస్ట్రాయ్ చేయలేకపోతోంది. కాబట్టి ఈ యుద్ధంలోకి అమెరికా తన బాంబర్స్తో, తన బంకర్ బస్టర్ బాంబ్స్తో దిగక తప్పని పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇరాన్కి పొరుగు దేశం పాకిస్తాన్. రెండు దేశాల మధ్య 959 కిలోమీటర్ల సరిహద్దు ఉంటుంది. సరిహద్దు గొడవలు కూడా ఈ రెండు దేశాల మధ్య ఉన్నాయి. ఒకరికి ఒకరు కొట్టుకు చేస్తూ ఉంటారు. పాకిస్తాన్ ఏమో సున్నీ దేశం, ఇరాన్ ఏమో షియా దేశం. ఈ గొడవలు ఎక్కడివక్కడ పూర్తి కాగానే ఈ సున్నీ షియాలు కూడా కొట్టుకు చావరన్న గ్యారంటీ లేదు. సో ఇరాన్ని టార్గెట్ చేయాలంటే పాకిస్తాన్ని బేసుగా ఉపయోగించుకోవడం అమెరికాకి ఈజీగా ఉంటుంది. పాకిస్తాన్ ప్రస్తుత పరిస్థితులు ఆర్థిక పరంగా అడుక్కు తినే విధంగా ఉన్నాయి. కాబట్టి మీ సరిహద్దును మాకు ఇవ్వండి, మేము ఇరాన్ని కొడతాం అని డీల్ ఏమైనా trump ఈ సందర్భంగా మాట్లాడుతున్నాడు. అందుకే ఆపరేషన్ సింధూర్ సమయంలో చూడండి, $1 బిలియన్ అప్పు పాకిస్తాన్కి వెంటనే ఇప్పించింది అమెరికా. అలాగే $400 బిలియన్ అప్పును కూడా ఇవ్వడానికి సంతకాలు చేయించుకుంది. మరి ఈ సందర్భంగా కూడా లోపాయికారిగా ఏమైనా డబ్బుల మూట ఇస్తానని మాట్లాడుకున్నాడేమో. కోవర్ట్గా పనిచేయడం పాకిస్తాన్కి కొత్తేం కాదు. ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లకు ఆశ్రయం ఇచ్చి వారికి మొదట తమ దేశంలో ట్రైనింగ్ ఇచ్చిందే పాకిస్తాన్. తర్వాత వారినే లేపేయడానికి తమ దేశాన్ని అమెరికాకు లీజుకు ఇచ్చింది కూడా పాకిస్తానే. పాకిస్తాన్ మొన్ననే ఇరాన్కి తమ గట్టి మద్దతును ప్రకటించింది. ఇరాన్ చెప్పుకుంది, పాకిస్తాన్ మా తరఫున అణ్వాయుధాలను కూడా ఇజ్రాయెల్ పైన వేస్తుంది అని మాకు మాట ఇచ్చింది అని చెప్పింది ఇరాన్. కానీ ఈ రోజే పాకిస్తాన్ చీఫ్ అమెరికా పోసిన గంజిని గతకడానికి వెళ్ళాడు. అంటే పాకిస్తాన్ పైసలు పడేస్తే ఎవరినైనా వెన్నుపోటు పొడవడానికి రెడీ అయిపోతుందన్నమాట, కిరాయి రౌడీలాగా. ఒసామా బిన్ లాడెన్ని తమ దేశంలోనే దాచిపెట్టి చివరికి అమెరికా చేత చంపించలేదా? సో trump మునీర్కి కుళ్ళిపోయిన పనీర్ బిర్యానీని ఇందుకోసమే తినిపించాడా? ఇరాన్ని కొట్టడానికి పాకిస్తాన్ని బేస్గా వాడుకునేందుకేనా అన్న విశ్లేషణలు జోరుగా జరుగుతున్నాయి. ఇదే సందర్భంగా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, పాకిస్తాన్ చైనాల మధ్య యజమాని విశ్వాసపాత్రమైన కుక్కకు మధ్య ఉన్న సంబంధం చాలా కాలం నుండి ఏర్పడింది కదా. చైనాను వదిలి పాకిస్తాన్ ఉండలేని స్థితికి ఈ రెండు దేశాల సంబంధాలు పెనవేసుకుపోయాయి కదా. ఈ సంబంధాలను లీక్ చేసి తిరిగి పాకిస్తాన్లో తన బలాన్ని పెంచుకోవాలన్నది కూడా అమెరికా వ్యూహంగా ఉంటుంది. ఇలాంటి వ్యూహాలు అమెరికా ప్లే చేస్తూనే ఉంటుంది. ఇందుకే మునీర్ని పిలిపించి కడుపు నిండా పెట్టాడేమో trump. మరి ఇదే సమయంలో మన మోడీ గారిని కూడా అమెరికాకు పిలిచాడు trump. కానీ మోడీ గారు ప్రోటోకాల్ని స్ట్రిక్ట్గా పాటిస్తారు. trump లాగా పిల్లిబిత్తిరి లెక్కలు చేయడు. తన దేశం యొక్క 150 కోట్ల మంది ప్రజలకు గౌరవం తెచ్చిపెట్టే విధంగా మాట్లాడతారు, వ్యవహరిస్తారు. కాబట్టి ఈ పిలుపుకు మోడీ గారు కనీసం తాను స్వయంగా స్పందించకుండా తమ విదేశాంగ ప్రతినిధి మిస్రీ చేత నో చెప్పించారు. అలాగే పాకిస్తాన్ భారత్ల మధ్య మూడో వ్యక్తిని ఎప్పటికీ దూరనివ్వం, మేమే తేల్చుకుంటాం అని పిడికెడు గడ్డి కూడా పెట్టించారు. trump కు ఈ గడ్డి సరిపోయిందేమో. అవునవును, మొన్న జరిగిన యుద్ధంలో భారత్ పాకిస్తాన్లే తేల్చుకున్నాయి, నా పాత్ర ఏమీ లేదు అని కూడా అంగీకరించక తప్పలేదు. ఇలా జరిగింది trump అసీం మునీర్కి ఇచ్చిన విందు భోజనం ఎపిసోడు. అయితే ఈ మునీర్ గాడికి అమెరికా ఇలా విందు భోజనం పెట్టడంలో భారత్కి పాజిటివ్ అంశాలే ఉన్నాయి. ఒకటి, ఇరాన్ పాకిస్తాన్ల మధ్య trump ఇలా వివాదం క్రియేట్ చేశాడు. ఇది భారత్కి లాభిస్తుంది. ఎలాగంటే పాకిస్తాన్తో భారత్కి ఘర్షణ జరిగినప్పుడు ఇరాన్ కల్పించుకోకపోవచ్చు. తర్వాత పాకిస్తాన్లోకి అమెరికా దూరితే, చైనా పాకిస్తాన్కి దూరంగా జరిగితే ఇది కూడా భారత్కి సానుకూల అంశమే. చైనాతో మనకు ఘర్షణలు ఉన్నాయి, అమెరికాతో మంచి సంబంధాలున్నాయి. కాబట్టి పాకిస్తాన్ అమెరికా చేతుల్లోకి మారడం భారత్కి సేఫే అవుతుంది. ఈ ఎపిసోడులో ఒక ఉగ్రవాద దేశానికి I love you చెప్పి ఉగ్రవాద జనరల్కి విందు ఇచ్చి trump తన పరువు తన దేశం పరువు పోగొట్టుకున్నాడు ప్రపంచం దృష్టిలో తప్ప భారత్కు ఊడిపోయిందేమీ లేదు. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.